వరంగల్ జిల్లా గీసుగొండ మండలం మనుగొండ గ్రామ శివార్లో రాయి చెరువుల నుండి కొందరు వ్యక్తులు అక్రమంగా మొరం తరలిస్తున్నారు. 2 జేసీబీలు 30 ట్రాక్టర్లతోని ఈ యొక్క మొరం అయితే తరలిస్తున్నారు. ఈ మొరం ఒక్కొక్క ట్రాక్టర్కు 700 చొప్పున ప్రభుత్వ చెరువులో నుంచి ప్రభుత్వ ఆస్తికి గండి కొడుతూ ప్రజల వద్ద నుంచి 700 వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఈ యొక్క అక్రమంగా మొరం తరలిస్తున్నారు. ఈ యొక్క మొరంకు ప్రభుత్వ ఆస్తికి గండి కొడుతూ ఈ మొరాన్ని వారు కొద్ది మా గ్రామం తరలించి సొమ్ము చేసుకుంటున్న కొందరు వ్యక్తులు. ఇది ఏంది అని ప్రశ్నించగా వారికి ఎలాంటి పర్మిషన్లు లేవు, ఎలాంటి అవసరం లేదు, మేము ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఈ మొరం తరలిస్తున్నామని వారు చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క అధికారులు అసలు నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తున్నట్టు సమాచారం.